హలో అండి, నమస్తే. Welcome to Jyothi's world. ఈరోజైతే గులాబీ మొక్కల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామా? పదండి మరి నాతో పాటు వచ్చేసేయండి. కొన్ని మనము నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. తర్వాత పువ్వులు తగ్గిపోతూ ఉంటాయి. ఇంకా ప్రతిసారి మనం కొనాలంటే ఆలోచిస్తూ ఉంటాం, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. అలా కాకుండా మన దగ్గర ఉన్న ఒక్క మొక్కతోటి ఎక్కువ మొక్కలు ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియో చూడండి. ఈ విధంగా మన దగ్గర అయితే పాత మొక్కలు ఉన్నాయి, వాటికి పువ్వులు ఏ విధంగా వస్తున్నాయి అనేది ఒక మొక్కకైతే నేను చూపిస్తాను. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. నాతో పాటు మీ గార్డెన్లో కూడా పువ్వులు ఏ విధంగా వచ్చినాయి అనేది మళ్ళీ నాకు కామెంట్లో అయితే తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. మీ ప్రతి కామెంట్, మీ లైక్ నాకెంతో విలువైనది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్తే ఈ గులాబీ మొక్కకైతే చూపిస్తాను పదండి. చూడండి, ఈ మొక్క అయితే మనం వన్ ఇయర్ కింద అయితే తెచ్చుకున్నాము. మంచిగా పువ్వులు అనేటివి వస్తూ ఉన్నాయి. మనకేంటంటే పువ్వులు చెట్టు పైన ఉంచడమే ఎక్కువగా ఇష్టపడుతుంటాం. ఒకటో రెండో మనం ఒకటి పెట్టుకొని ఒకటి దేవుడి దగ్గర అట్లా ఉంటాము, మిగతాయి చెట్టుకే ఉంచుతూ ఉంటాం కదా. ఇంకా మనకి తెంపకపోయేసరికి ఇట్లా ఫిఫ్టీన్ డేస్ తర్వాత కలర్ అయితే షేడ్ అయినాయి. కానీ ఈ విధంగా చేయడం పొరపాటు. ఎందుకంటారా, మన చెట్టులకి పువ్వులు ఎక్కువ రావాలి అంటే మొక్కలకి మనం ఎప్పటికప్పుడు ఆ వచ్చిన పువ్వులని తీసేస్తూ ఉండాలి. ఇది మెయిన్. కానీ మనకు తెలిసి కూడా మనం తీయలేకపోతూ ఉంటాము. కానీ ఈ పువ్వులను తీసేస్తేనే మనకు నెక్స్ట్ వచ్చే పువ్వులు అనేది చాలా హెల్తీగా పెద్ద సైజులో వస్తుంటాయి. ఇక్కడ ఆకులు కూడా చూస్తున్నారా, మొత్తం ఎండిపోయినట్టు పండిపోయినట్టు ఉన్నాయి. ఈ ఆకులన్నిటినీ తీసేసుకోవాలి. ఇంకొకటి ఇక్కడ ఈ కుండీలో మట్టి కూడా బిగుసుకపోయింది. చూస్తే అన్ని కలుపు మొక్కలు వచ్చేసినాయి, జామ మొక్కలు, ఇంకా వేరే వేరే పూల మొక్కలు, తీగ అన్నీ వచ్చినాయి కదా. ఇలాంటివన్నీ కూడా మనము రోజు నీళ్ళు పోస్తూ ఉంటాము, ఏదో ఒక ఎరువు ఇస్తూ ఉంటాము, ఇస్తున్నాంలే అనుకుంటూ ఉంటాం. కానీ అది పొరపాటు. అట్లా కాకుండా ఏంటంటే నెలకు ఒకసారి కంపల్సరీగా వీటిని ప్రూనింగ్ చేస్తూ ఉంటేనే ఆ మొక్క గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, మొక్క హెల్తీగా ఉంటుంది, ఫ్లవర్స్ కూడా నిండుగా వస్తాయి. మీకు తర్వాత ప్రూనింగ్ చేసిన తర్వాత ఆ పూల మొక్కలు కూడా చూపిస్తాను. మనం కేర్ తీసుకోకపోతే మొక్క పరిస్థితి ఇలా ఉంటుంది, కేర్ తీసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు వీడియోలోనే అర్థమవుతుంది. ఇప్పుడైతే ఇవన్నీ కూడా తీసుకొని మట్టిని మొత్తం లూజ్గా చేసుకుందాము. చూడండి, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వర్షాలు పడుతూ ఉంటే మనం వేసిన దానికంటే వేయని కలుపు మొక్కలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ మొక్క బలాన్నంతా అవి తీసేసుకొని ఇంకా మనకి పువ్వులన్నీ సరిగా విచ్చుకోవు, అన్నీ కూడా సగం సగంగా మనకి మొగ్గలు మొగ్గలుగా ఉంటాయి. ఇంకొకటి ఇక్కడ మనము ఏడాకుల కొమ్మ గురించి అయితే మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం కదా, అలా వచ్చినప్పుడు మాత్రం తీసేసేయండి, లేకపోతే ఈ అసలు మొక్కని పెరగనివ్వదు.
ఇంకా ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఇవన్నీ కూడా కొద్దిగా ఇవన్నీ తీసేసుకుందాము. ఈ గులాబీ మొక్కలకి ఏంటంటే మంచిగా ఎరువులు ఇస్తూ ఉండాలండి. ప్రతి నెల పదిహేను రోజులకు ఒకసారి మనం ఏదో ఒకటి ఇచ్చినా కానీ నెల నెల మాత్రం కంపల్సరీగా ఇట్లా మట్టిని లూజ్ చేసుకుంటూ ఉంటేనే మన మొక్క గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. పువ్వులు కూడా బుట్టలు బుట్టలుగా వస్తాయి. ముందు వీడియోలో మనం హార్వెస్ట్ చేసుకోవడం కూడా చూసారు కదా మీరు. మనం ఎంత కిచెన్ వేస్ట్ లిక్విడ్స్ ఇచ్చినా కానీ ఈ మొక్కలకి ఎక్కువగా ఎగ్షెల్ పౌడర్ కానీ ఇంకా ఎప్సమ్ సాల్ట్ వాటర్ కానీ నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ ఇస్తే పువ్వులు అనేది పెద్ద సైజులో వస్తాయి. చాలా గుత్తులు గుత్తులుగా కూడా ఉంటాయండి. వీటికి చాలా ఇష్టం అన్నమాట అలాంటివి. మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది కదా ఎప్సమ్ సాల్ట్లో, ఇంకా ఎగ్షెల్ పౌడర్లో మంచి కాల్షియం అలాంటివి ఉంటుంది. ఇంక ఇవన్నీ కూడా ముట్టుకోను అనుకున్న వాళ్ళు చాక్పీస్ పౌడర్ కానీ సున్నంది అవన్నీ కూడా కొద్ది కొద్దిగా ఎంతంటే చిటికెడు అంటే మొక్క కావాల్సినవన్నీ కూడా అందిస్తూ ఉండాలన్నమాట. మనము మనకి ఆకులను బట్టి మనకు ఆ మొక్క గ్రోత్ని బట్టి తెలిసిపోతుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఈ పువ్వులన్నీ కూడా తీసేసిన కదా, ఈ ఆకులని మొత్తం కూడా రిమూవ్ చేసుకుంటేనే మనకి ఇవి ఇట్లా ఆకులు చిగుళ్ళు అన్నీ తీసినప్పుడు మనం ఎక్కువ ఎండ తగిలే ప్లేస్లో మాత్రం పెట్టుకోవద్దు. ఇంకొకటి ఇవి కూడా మనం ఎప్పుడు చేసుకోవాలంటే వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఈ హార్డ్ ప్రూనింగ్ అనేది చేసుకోవాలి. మామూలుగా ఎప్పుడైనా సరే పువ్వులని నేను చూపించినట్టుగా ఇప్పుడు ఒక రెండు మూడు ఇంచుల కిందికి కాడలతో సహా కట్ చేసుకోవాలి. ఇంకా ఎప్పుడు మనము ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి సీజన్లో మాత్రము ఇట్లా మనము హార్డ్ ప్రూనింగ్ చేసేటప్పుడు మాత్రం డైరెక్ట్ ఎక్కువ ఎండలు ఉన్నప్పుడు అట్లా చేసుకున్నాం అనుకోండి, ఆ కాడలన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ తీసిన ప్రతి ఆకు దగ్గర నుంచి కూడా కొత్త చిగురు వచ్చి ఎక్కువ కొమ్మలు వస్తాయి. ఇదే చిన్న లాజిక్ అండి. ఇది ఒక్క ఈ గులాబీ మొక్కకనే కాదు, అన్ని రకాల మొక్కలకు కూడా తెలుసుకోవాల్సింది ఇదే. మనము ఆకులని తీయడానికి పువ్వులను కట్ చేయడానికి ఆలోచిస్తాం కానీ అక్కడి నుంచే మనకు ఎక్కువ కొమ్మలు అయితే వస్తాయి. ఇప్పుడు ఇదంతా కూడా లూజ్ చేసుకున్నాం కదా, ఇలాంటివే కొన్ని ఇప్పుడైతే ఒక మొక్క కొమ్మను కూడా నాటుకోవడం అయితే చూపిస్తాను నేను. కొమ్మలు నాటుకునేటప్పుడు మనం ఈ చిన్న టిప్ అయితే తెలుసుకోవాలి. ఎప్పుడైనా లేత లేత కొమ్మలు కాకుండా మనకి పెన్సిల్ మందం ఉన్న కొమ్మలు అయితేనే మనకు చాలా బాగా రూట్ సిస్టమ్ అనేది వస్తుంది. ఇంకొకటి పై పైన కొమ్మలు కాకుండా ఇట్లా కింది నుంచి కార్నర్కి, ఈ మొక్క చిన్నగా ఉంది కాబట్టి నేను ఒక్క కొమ్మ మాత్రమే చూపిస్తున్నాను. ఆల్రెడీ మనం కొన్ని మొక్కలు అయితే చేసుకున్నాము. ఇంకా ఇలా చూసుకొని చూసారు కదా, కింద ఈ విధంగా మనము కనుపులు ఉండేటట్టు అయితే చూసుకోవాలి. మీరు గమనించినట్టయితే ఇక్కడ ప్రతి దగ్గర కూడా నోడ్ అనేది ఉంది, అదే చిగుళ్ళు వచ్చేటట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి కొమ్మని సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకు హండ్రెడ్ పర్సెంట్ ఆ కొమ్మ అయితే నాటుకుంటుంది. అలా నాటుకున్న కొమ్మలు కూడా మీకు చూపిస్తాను. ఇంకొకటి దీనికి ముఖ్యంగా ఇక్కడ మనము ఈ మట్టి మిశ్రమం ఎలా ఉండాలంటే మట్టి, కొంచెం ఇసుక, ఇంకా మనము కంపోస్ట్ మూడు ఉండేటట్టు చూసుకున్నాం అనుకోండి, మన కొమ్మ అనేది చాలా బాగా బతుకుతుంది. చూడండి, నేను ఇంకా ఈ విధంగా లేక ఇసుక లేదనుకోండి, మీ కిచెన్ వేస్ట్ నుంచి కంపోస్ట్ తయారు చేసిన మట్టి అయినా పర్లేదు, ఎందుకంటే అందులో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. ఇప్పుడు చూపిస్తే మనకు వన్ ఇంచ్ కిందికి ఆ కనుపు అనేది అందులో మునిగేటట్టు చూసుకోవాలి. ఇంకా ఆ కొమ్మను కూడా మీరు ఒకసారి పరిశీలించి చూసినట్టుంటే ప్రతి దగ్గర చిగురు వచ్చేటట్టుగా కనిపిస్తూ ఉంది. ఇలా ఉందనుకోండి, మీకు ఆ కొమ్మ అనేది చాలా బాగా బతుకుతుంది. ఇప్పుడు దీనికి మనము అలోవెరా కానీ, దాల్చిన చెక్క కానీ, పసుపు కానీ ఇలా ఏదో ఒకటైతే ఆ కొనకి అనేది అద్దాలి. అప్పుడు అద్దినప్పుడే మనం అక్కడ కట్ చేసిన దగ్గర నుంచి అనేది వేలు అనేటివి పోసుకుంటాయి. ఇంకా మనకు వర్షాలు పడుతున్నాయి అనుకోండి, అలా కూడా అవసరం లేదు. నేనైతే చాలా మటుకు మట్టిలో ఇట్లా మామూలుగా కుచ్చేసినప్పుడే చాలా బాగా వచ్చినాయి. ఇదేనండి నేనైతే నా గార్డెన్లో చిన్న టిప్ ఇదే పాటిస్తూ ఎక్కువ మొక్కలు అయితే చేసుకుంటున్నాను. సింపుల్గా మనం ఇదొక తెలుసుకున్నాం అనుకోండి, ఎన్నో మొక్కలు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఆ రెండు కొమ్మలు చూస్తే ఆ కనుపు అనేది అందులోకి మునిగిపోయింది. ఇంకా రెండు కొమ్మలు అలా ఉన్నాయి కదా, వాటికి గాలి తగలకుండా దానిపైన ఏదైనా బకెట్ లాంటిది కానీ, లేకపోతే కవర్ లాంటిది కానీ ఏదో ఒకటైతే మనం బోర్లిచ్చినట్టుగా పెట్టినాం అనుకోండి, దానికి డైరెక్ట్ వర్షము, గాలి, వెలుతురు ఏది తగలదు కదా, చిగుళ్ళు అనేటివి చాలా త్వరగా వస్తూ ఉంటాయి. ఇదండి, ఇలా మనమైతే ఈ గులాబీ మొక్కలని ఇంకా ఎక్కువ మొక్కలైతే చేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఈ కింద చూడండి, అన్నీ కూడా అట్లనే నాటుకున్న కొమ్మలు. ఆల్రెడీ మనం మందార కొమ్మలకి, మల్లె కొమ్మలకి వాటికైతే చూపించిన కదా, ఇవన్నీ కూడా అదే విధంగా చూసారు కదా. ఇట్లా మనం ఏంటంటే ఆ కొమ్మలను కదిలించకుండా ఉంటే మనకి ఒక నెల లోపల కల్లా మనకి ఆకులు చిగుళ్ళు వస్తాయి. తర్వాత చూసారు కదా, ఎంతో ఈజీగా మనం ఇట్లా కొమ్మల ద్వారా కూడా మొక్కల్ని ఎక్కువ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చిన్న విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకు కొమ్మలు చాలా ఈజీగా నాటుకునే అనువైన కాలం ఏంటంటే వర్షాకాలం, చలికాలం. ఈ రెండు సీజన్లో మనం ఎలాంటి కొమ్మనైనా మట్టిలో గుచ్చేసినా కానీ, ఎలాంటి కేర్ లేకపోయినా కానీ మన కొమ్మలు అనేటివి చాలా బాగా బతుకుతూ ఉంటాయి. మనం విత్తనాలు వేయడమే కాకుండా ఇలా కొమ్మలను కూడా నాటుకోండి. ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.